Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మటన్ సలోనా. దీన్నే అరబీలో లెహం సలోనా అంటారు, మటన్ ఇక్కడ లెహం అంటారు. ఈ మటన్ సలోనాని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం మనం ముందుగా 1 kg mutton తీసుకోవాలి. మటన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇప్పుడు అందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్లో ఒక 4 దాల్చిన చెక్క ముక్కలు కూడా వేసుకొని ఇప్పుడు మటన్ని ఉడికించుకోవాలి. నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఒక 25 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది మటన్ అన్నది. మటన్ ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని అందులో కొద్దిగా ఆలివ్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 డ్రై నిమ్మకాయలు, కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలు కూడా వేసుకోవాలి. నేనైతే బంగాళదుంప, క్యారెట్, కూస వేసుకుంటున్నాను. కూరగాయలని ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా టమాటా జ్యూస్, కొద్దిగా సల్సా, దీన్నే టమాటా పేస్ట్ అంటారు, అరబీలో సల్సా అంటారు. కొద్దిగా tomato paste, 2 tablespoon mutton masala, 1 tablespoon పసుపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మటన్ని సపరేట్ చేసి మటన్ ఉడికించిన వాటర్ని ఇందులో వేసుకోవాలి. వాటర్ అనేది బాగా బాయిల్ చేసుకోవాలి. మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకోవాలి.
ఇప్పుడు వాటర్ బాగా మరుగుతుంది కదా, ఇప్పుడు సపరేట్ చేసిన మటన్ కూడా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 20 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారు కదా, ఆల్మోస్ట్ సలోనా అన్నది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకుంటే రంజాన్ స్పెషల్ మటన్ సలోనా రెడీ. అంతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.